జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము ఐదవ శ్లోకము. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపో జనాః దంభ అహంకార సంయుక్తాః కామరాగ బలాన్వితాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఎవరైతే దంభముతో అహంకారముతో లోపల కోరిక బలంగా ఉండటం వల్ల ఇక అది చేయకుండా ఉండలేను అనేటటువంటి భావన బలంగా ఉండటం వల్ల శాస్త్రములో చెప్పబడనటువంటి కఠినమైన తపస్సులను ఆచరిస్తూ ఉంటారో వారందరూ ఆసురీ గుణములు కలవారు అని గుర్తించాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు శాస్త్రములో చెప్పబడనివి ఎంత శ్రద్ధతో చేసినా సరే అవి భగవంతుని ఆజ్ఞకు విరుద్ధమైనవే కనుక ఎటువంటి సుఖప్రదమైన ఫలాలను ఇవ్వవు అని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ వేదము అంటేనే శాస్త్రం, శాస్త్రము అంటేనే భగవానుని ఆజ్ఞ, శ్రీమన్నారాయణుని ఆజ్ఞ అని గుర్తిస్తూ శాస్త్రములో లేనివి మనము చేస్తున్నామంటే శ్రీమన్నారాయణుడి ఆజ్ఞకు వ్యతిరేకంగా మనము ప్రవర్తిస్తున్నట్టే అనేటటువంటి విషయాన్ని గుర్తిస్తూ మనలో కోరిక ఎంత బలంగా ఉన్నా సరే ఏ రకంగానైనా మనము సమర్థించుకోగలము అనేటటువంటి ధైర్యము ఎంత బలముగా ఉన్నా సరే భగవదాజ్ఞకు విరుద్ధముగా ప్రవర్తించేటటువంటి సాహసము మనము ఏమాత్రము చేయకుండా భగవదాజ్ఞారూపమైనటువంటి శాస్త్రాన్ని గౌరవిస్తూ శాస్త్రములో చెప్పబడినటువంటి పనులను, యజ్ఞములను, తపస్సులను మాత్రమే చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపో జనాః దంభాహంకార సంయుక్తాః కామరాగబలాన్వితాః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరమాత్మ చతుర్ముఖ బ్రహ్మాది దేవతలతో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ దేవతలారా, సమయము కోసమని నిరీక్షించండి. మీ పనిని సాధించటం కోసం శత్రువులతో కూడా సంధి చేసుకోవాలి. అమృతోత్పాదనే యత్నః క్రియతాం అవిలంబితం. యుద్ధములో చనిపోకుండా చేసుకోవటం కోసం అమృతాన్ని సంపాదించాలి మీరు. ఆ అమృతాన్ని సంపాదించేటటువంటి ప్రయత్నాన్ని మీరు కొనసాగించాలి ఇప్పుడు. అందుకోసం క్షీరసాగరాన్ని మీరు చిలకాలి. ఆ క్షీరసాగరములో రకరకాలైనటువంటి వస్తువులను, తృణములను, లతలను, ఓషధులను పడవేయండి. ఇక ఆ తర్వాత మంథానం మందరం కృత్వా నేత్రం కృత్వా తు వాసుకిం సహాయేన మయా దేవ నిర్మంధధ్వం అతంద్రితాః. ఆ తర్వాత నా సహాయముతో మందరాచలాన్ని, మందర పర్వతాన్ని కవ్వముగా చేసి, వాసుకిని త్రాడుగా చేసి, ఇక ఏకాగ్ర చిత్తముతో సముద్ర మంథనాన్ని చెయ్యాలి. ఆ సముద్ర మంథనములో దానవులకు ఉండేటటువంటి బలముతో వారు బాగా శ్రమిస్తారు. కానీ మీకు నిజమైనటువంటి ఫలితము లభిస్తుంది. అంటే సముద్రము నుండి అమృతము ఆవిర్భవించి అది మీకు లభిస్తుంది. ఓ దేవతలారా, యూయం తదనుమోదధ్వం యదిచ్ఛంత్యసురాసురాః న సంరంభేణ సిద్ధ్యంతి సర్వార్థాః సాంత్వయా యథా. ఓర్పును శాంతిని కలిగి ఉంటే దేనినైనా సాధించవచ్చు. అంతేకాని కోపముతో కలవరపడితే లక్ష్యము నెరవేరదు. అందుకని దానవులు ఏది అడిగినప్పటికీ వారి ప్రస్తావనాన్ని మీరు అంగీకరిస్తూ ఉండండి పని అయ్యేంత వరకు. మొట్టమొదట ఈ సముద్ర మథనములో కాలకూట విషము ఆవిర్భవిస్తుంది. దాన్ని చూసి మీరు భయపడవద్దు. సాగరము నుండి, క్షీరసాగరము నుండి ఆ మథన క్రమములో రకరకాల వస్తువులు ఆవిర్భవిస్తాయి. వాటి కొరకు కూడా లోభకార్యో నవోజాతు రోషఃకామస్తు వస్తుషు. వాటి కోసం కూడా ఆశపడకండి. వాటిని పొందాలి పొందాలి అనేటటువంటి లోభత్వాన్ని చూపించకండి. ఆ రకంగానే కోపాన్ని కూడా చూపించకండి.
అంటూ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు దేవతలకు సూచన చేస్తూ ఉన్నాడు. క్షీరసాగర మథన లీలా కార్యక్రమానికి తాను ఉపక్రమిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము ఐదవ శ్లోకము. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపో జనాః దంభాహంకార సంయుక్తాః కామరాగబలాన్వితాః. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపో జనాః దంభాహంకార సంయుక్తాః కామరాగబలాన్వితాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.